నీ కళ్ళమంట, నీ కళ్ళమంట నీకు సొమ్ములు ఉన్నాను కదా, ఆ సొమ్ము తీసుకో.
వద్దే, నా మాట విని.
నువ్వు చేపించిన సొమ్ములు సంబంధాలన్నీ నాశనం కాను, అవి పాడైపోను, అవి కాలిపోను, కూలిపోను.
వద్దు వద్దు, నా మాట విను.
వద్దు వద్దు, నా కాలు కట్టు రాకు,
వద్దే, నిలబడే నిలబడే నిలబడే, నా మాట విని, నా మాట విని, నా మాట విని. వద్దు, నా మాట విని. వెళ్ళకు వెళ్ళకు, ఇంత రాత్రి వేళ మంచిది కాదు. జగాబాయి,
బాబాయ్
అరే ఒరే, ఇదేం వేసావురా
నేనే బ్రహ్మమురో బొమ్మలులారా, నేనే బొమ్మమురో
నువ్వు? బొమ్మ దానివా? బాగుమడదులా?
ఓ బొమ్మరులారా, నేనే బొమ్మమురో.
ఆ సొమ్ముని నువ్వెందుకు పెట్టుకున్నావు? నువ్వు నా భార్య సొమ్ములా? ఒంటరినైపోతేనే అయ్యో పోయేనయ్యో ఇప్పుడు నన్ను బాధి, పోయేనయ్యో ఇప్పుడు ఎడబాసి, ఎట్లా సైతు ఏ విధి తలంగనైదు నా మదికి, పోయేనయ్యో పోయేనయ్యో ఇప్పుడు నన్ను బాసి. జగాబాయి, ఏమి నేను వద్దంటే వినకుండగా సొమ్ములన్నీ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయేది, నన్ను ఎడబాసిపోయింది. నేను ఏకాకినైతిని, ఎట్లా కావాలి, ఏం చెయ్యాలి? పోవు నప్పుడుయా పొలతి సొమ్ముల వాల్ కన్నులు, పోవు నప్పుడుయా పొలతి సొమ్ముల వాల్ కన్నులు, లేనయ్యో ఇప్పుడు నన్ను బాసి.
జకాబాయి, ఏమి నా భార్య పోయినప్పుడు తన వాళ్ళ కన్నుల చూపులు నా భార్య ముఖమే మెరుస్తుంది. ఈ రాత్రి వేళ వెళ్ళిపోయాను. అయినా నేను ఎలా వండుకోవాలి? రాజ్య పరిపాలన ఎలా చేయాలి? ఇక్కడ ఉండ నేను అక్కడ ఉన్న ఒక ఉద్యానవనముకైనా ఎక్కడికైనా వెళదాం అనుకుంటున్నా, కానీ నా భార్య మరి వెళ్ళిపోయింది. రాత్రి నేను వెళ్ళిపోతున్నా. పోతా.
మహారాజ్, మనం ఇప్పుడు అటు పోదాం కోట.
నా భక్తులనగా సాత్యకి జాగ్రత్తలు అనగా వారి కోడలు అతిగా దెబ్బలు కొట్టి వారిని అనగా భవనముచే సాగనంపినాది. తర్వాత తన భర్త అయిన నా భక్తుడు పుండరీకుని కూడా వదిలేసి వెళ్ళిపోయినాది. ఈ పుండరీకునికి తల్లిదండ్రి భక్తి అంటే తెలియజాలకున్నది. కాబట్టి నేను ఒక కళావతి భోగమా కాంతనై ఆ పుండరీకుని కలిసి నా కృష్ణ మాయ చేత తన యావదాస్తి మొత్తం నా పేరును రాయించుకొని అతని కూడా తల్లిదండ్రులు ఎలా వెళ్ళిపోయారో అలా వెళ్ళేటట్టు చేస్తాను. అప్పుడే అర్థమవుతుంది కష్టం అంటే ఏమిటో. నిమిషములో నిమిషములో నరుడగదు. ఆహా, ఇప్పుడే నేను కళావతిగా మారి.